హైదరాబాద్ లో భూములు రికార్డు ధర పలుకుతున్నాయి. బంగారం ధర మించి అన్నట్లు ల్యాండ్ రేట్లకు రెక్కలొచ్చాయి. తాజాగా కోకాపేట్ నియోపోలిస్ ల్యాండ్స్ భారీ ధర పలికి హెచ్ఎండిఏకు కాసుల పంట కురిపించింది.
భూముల వేలంతో కోకాపేట కోట్లపేటగా మారింది. ఆన్లైన్లో జరిగిన కోకాపేట భూముల ఈ వేలంలో ఎకరం ఏకంగా 176 కోట్లకు పైగా ధర పలికింది. గత వేలం రికార్డులను చెరిపేస్తూ ఈసారి భూములకు అత్యధిక ధర పలికింది. కోకాపేటలో 29 ఎకరాల భూములకు వేలానికి పెట్టారు. నియోపోలిస్లో ఒక్కో ఎకరానికి 99 కోట్ల రూపాయల ప్రారంభ ధరను హెచ్ఎండిఏ నిర్ణయించింది. అయితే అంచనాలను మించి హైదరాబాద్ కోకాపేటలో ప్లాట్లు రికార్డు ధర పలికాయి. కోకాపేట నియోపోలిస్లో ఎకరం ధర 137.25 కోట్లు పలికి రికార్డు సృష్టించింది. హెచ్ఎండిఏ అధికారులు ప్లాట్ నంబర్ 17, 18కి ఈ వేలం నిర్వహించారు. ప్లాట్ నంబర్ 17లో 4.59 ఎకరాలు ఉండగా ఈ వేలంలో ఎకరానికి 136.50 కోట్లు పలికింది. ప్లాట్ నంబర్ 18లో 5.31 ఎకరాలు ఉండగా ఎకరానికి 137.25 కోట్లు పలికింది. వేలంలో 9.90 ఎకరాలకు గాను హెచ్ఎండిఏకి 1355.33 కోట్ల ఆదాయం వచ్చింది. నియోపోలిస్ లేఅవుట్లో అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. దీంతో దిగ్గజ రియల్ ఎస్టేట్ సంస్థలు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఎన్ని అంతస్తులు నిర్మించాలన్న దానిపై పరిమితి కూడా లేదని తెలుస్తోంది. ఫ్లోర్స్ విషయంలో లిమిట్ లేకపోవడంతో కమర్షియల్, రెసిడెన్షియల్ ప్రాజెక్టులు నిర్మించుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ అటు ఓఆర్ఆర్ కు ఇటు రాయదుర్గం IT కంపెనీలకు దగ్గరగా ఉండడంతో కోకాపేట భూముల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కోకాపేటలో మిగిలిన భూములను నవంబర్ 28, డిసెంబర్ 3, డిసెంబర్ 5వ తేదీల్లో ఈ వేలం నిర్వహించనున్నారు. ఆ భూములు ఎంత ధర పలుకుతాయో చూడాలి మరి.